ఫ్రెండ్స్, మనం ఈరోజైతే నల్లేరు కారం పొడి అండి ఇది. ఈ నల్లేరు కారం పొడితో మనం భోజనం అయితే చేయబోతున్నామండి. వేడివేడి అన్నంలో ఈ నల్లేరు కారం వేసుకొని చక్కగా మొదటి ముద్దలో కలుపుకొని తిన్నట్లయితే కనుక ఆరోగ్యానికి చాలా మంచిదండి. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ పొడి తయారీ కూడా చాలా సులువండి. నేను చాలా సులువుగా అయితే మీకు చూపిస్తాను. నల్లేరుతో కారం పొడి అంటే బాగోదేమో అనుకుంటారండి. అలా కాదండి. అన్ని రకాల పొడుల కంటే ఈ నల్లేరు పొడి చాలా టేస్టీగా ఉందండి. నన్ను నమ్మండి, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు ఇంకా అస్తమాటు తింటూనే ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో నల్లేరు కారం పొడి అండి, చాలా సులువుగా చేసి చూపిస్తాను. మరి కారపొడి తెలియాలంటే మీకు ఫస్ట్ నల్లేరు అంటే ఏంటో తెలియాలి కదా. ఇది చూడండి, ఇది నల్లేరు అనమాట. ఇలాగా తీగల కింద అయితే మనం వీటిని పెంచుకోవచ్చు. మనం ఇలా కుండీలో కూడా ఈజీగా పెంచుకోవచ్చు అండి. చక్కగా ఫాస్ట్ గ్రోతింగ్ అండి. ఇవి ఇలా పెరుగుతాయి అన్నమాట. చూడండి, లేతగా ఉన్న కాడల్ని తీసుకొని మనం పచ్చడి చేసుకోవచ్చండి. అలాగే ఒకవేళ కాడలు ముదిరినట్లయితే కనుక ఆ కాడల్ని కట్ చేసుకొని పాతుకున్నట్లయితే కొత్త మొక్కలు వస్తాయండి. అవి మీకు ఎలాగో కూడా ఈ వీడియోలో చూడండి, చూపిస్తాను. చూడండి, మనం ఇలాంటి కాడలు ముదురుగా ఉన్నవి అయితే మనం పాతుకోవచ్చు. నల్లేరు అనేది ఇలా ఉంటుందండి. ఇవి మనకి పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడే దొరుకుతాయండి. మనకి ఇక్కడ దొరకవు కాబట్టి ఇలా చక్కగా మనం కుండీలో కానీ నేల మీద కానీ వేసుకొని పెంచుకోవచ్చు. ఇలా తీగల్లా వస్తాయండి కిందకి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న చాలా లేతగా ఉంది. దీన్ని కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఇలాంటివి కొన్ని తీసుకొని నేను పొడి తయారు చేసుకుంటాను. ఇప్పుడు అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు కదండి, వారికి ఒక వరం అండి ఈ నల్లేరు. ఈ మొక్క రసం తాగినట్లయితే కనుక ప్రతిరోజు తాగాలండి. తాగినట్లయితే కనుక శరీరంలో ఉన్న కొవ్వు అది కరిగిపోయి చాలా సులభంగా బరువు తగ్గుతారంటండి. ఈ నల్లేరు మొక్కలో ఉండి అనేక ఔషధ గుణాలు అయితే ఉన్నాయండి. ఇది చూడడానికి చిన్న ఆకులతో కాళ్ళతో ఉంటుందండి, దట్టంగా పెరుగుతుంది, ఇలా తీగల్లా పెరుగుతుందండి. ఈ నల్లేరు తీగలండి మనకి ఎముకల ఆరోగ్యానికి చాలా మంచిదటండి. దీన్ని రోజు తినడం వల్లండి విరిగిన ఎముకలు అతుక్కోవడమే కాకుండా బోన్స్ కూడా చాలా బలంగా తయారవుతాయండి. మనకి కాళ్ళల్లో చిన్న చిన్న నొప్పులున్నా సరే ఈ కారపొడి చేసుకోవడం వల్ల, అలాగే మనం పచ్చడి చేసుకుని ఇడ్లీలోని అలాగే రైస్లో కలుపుకోవడం వల్ల, మనం రోజు తినే ఆహారంలో దీన్ని పెట్టుకోవడం వల్ల అండి చిన్న చిన్న నొప్పులున్నా పోతాయండి. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదండి, అలాంటి వారు ఈ మొక్క యొక్క కాడలను తినటం వల్ల అండి వారు ఉపశమనం అయితే పొందుతారండి.
చూడండి, ఇలా ముదర కొమ్మలు అయితే తెంపుకొని మనం ఇలాగా పాతుకున్నట్లయితే మళ్ళీ వాటి నుంచి అవే మొక్కలు వచ్చేస్తాయండి. వీటిని పెంచుకోవడం కూడా చాలా సులువండి. మీకు చిన్న మొక్క ఉంటే చాలు, అలాగ మనకి తీగలనేవి వెళ్ళేస్తాయి. కుండీలో చాలా సులువుగా అయితే పెంచుకోవచ్చండి. కాస్త నీరు పోస్తే చాలు, మీరు రోజుని చక్కగా ఎదుగుతాయండి. ముదర కొమ్మలు వచ్చేసి ఇలా నాటుకుంటే సరిపోతుందండి, వాటికి తీగలు అనేవి వచ్చేస్తాయి. నల్లేరు కారం పొడికండి నేను లేతకాడలు అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత చేతికి ఆయిల్ అనేది రాసుకోవాలండి. కొంచెం దురద వచ్చే అవకాశం ఉంది, అందుకని చేతికి ఆయిల్ పెట్టుకొని చక్కగానే అప్పుడు మనం వీటిని ఇలా కోసుకోవాలి. చూపిస్తాను చూడండి. లేత వాటికి అంత పీస్ అయితే ఉండదండి, కొంచెం ముదిరితే కనుక పీస్ అనేది ఉంటుంది. మనకి ములంకాయ కాళ్ళకి పీస్ వస్తుంది కదా, అలా వస్తుంది పీస్ అనేది. మనం తీసుకోవడం కూడా అలాగే తీసుకోవాలి. దీని ఆకులు కూడా మనం ఫ్రై చేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు మనం పొడి తయారు చేసుకుంటాం కదా, అందులో వేసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా చూపిస్తాను చూడండి. చక్కగా ఇలా ముక్కలు అలాగే మనకి ఆకులు తీసుకున్న తర్వాత అండి శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, పీస్ అనేది ఇలా ఉంటుంది. చూడండి, కాస్త సాల్ట్ జల్లుకొని, ఎందుకంటే దురద రాకుండా ఉండడానికి కాస్త సాల్ట్ జల్లుకొని మనం నీట్గా కడుక్కోవాలండి 2-3 సార్లు. కడుక్కున్న తర్వాత ఫ్రై చేసుకోవడానికి రెడీగా పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి వేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇందులో ఇప్పుడు మనం వేపుకుందాం. ఇక్కడ నేను 4 వెల్లుల్లి రేకలు వేసానండి. అలాగే పండు మిరపకాయ ఒకటి వేసాను. ఈ నల్లేరు కాడలు వేసుకొని నేను వేపుకుంటున్నానండి. ఈ కారపొడి అండి చాలా సింపుల్గా చూపిస్తున్నాను మీకు. నా దగ్గర కారపొడి ఉందండి. ఈ కారపొడి అయితే నేను 10 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. మనం తీసుకున్న నల్లేరుకి కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే నల్లేరు ఎంత ఉందో దానికి సరిపడా సాల్ట్ తీసుకోండి, ఎందుకంటే కారపొడిలో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి. చక్కగా ఇలా నల్లేరు వేగిన తర్వాత అండి మనం కారపొడి వేసుకున్నాం కదండి మిక్సీ గిన్నెలో, అందులో వేసేసుకొని మిక్సీ చేసుకోవడమేనండి. ఒక 2 సార్లు ఇలా జస్ట్ తిప్పేసి వదిలేయండి, సరిపోతుంది. ఇలా వస్తుంది మీకు. ఫస్ట్ కొంచెం తడి కనబడిన తర్వాత పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. దీన్ని మీరు కొంచెం కొంచెంగా తయారు చేసుకోండి, ఎందుకంటే మీ ఇంట్లో కుండీలో నల్లేరు ఎంత ఎదుగుతుందో దాన్ని మాత్రమే కట్ చేసుకొని చక్కగా ఇలా సింపుల్గా తయారు చేసుకోండి. ఎప్పటికప్పుడు ఇలా తయారు చేసుకొని తినడం వల్ల తాజాగా ఉంటుందండి. మనకి ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయి దీంతో. కారపొడి అంటే ఇడ్లీ కారమేనండి. ఆ ఇడ్లీ కారపొడితోటి నేను ఈ నల్లేరు కారపొడి అయితే తయారు చేసుకున్నాను. చాలా సింపుల్గా అయితే తయారు చేసుకున్నాం కదండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి నేనైతే ప్రయత్నిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.